Audio Jungle. Audio Jungle.
కుర్విలోని ఏకలవ్య స్కూల్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ పిల్లల సమస్యలు కూడా తెలుసుకున్న, కొంచెం ఫుడ్ సమస్య ఉంది, కొంత వేరే సమస్యలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళకు అక్కడ ఉన్న ఆర్సీఓ గారు ఉండొచ్చు, ప్రిన్సిపాల్ గారు ఉండొచ్చు, మొత్తం నూతనంగా కొత్తగా వచ్చారు అందరూ. కాబట్టి వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ కలెక్టర్ దృష్టిలో కూడా ఇప్పుడు పెట్టడం జరిగింది. అలాగే ఇవాళ మానుకోట జిల్లా కలెక్టర్ ఆఫీస్ దాదాపు 2 గంటలు రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూలో చాలా వరకు కొన్ని సమస్యలు సాల్వ్ అయినాయి. కొన్ని కొంత టైం ట్యాగ్, కొన్ని 10 రోజులు అయ్యేటివి ఉన్నాయి, కొన్ని 15 రోజులు అయ్యేటివి ఉన్నాయి, కొన్ని 2 రోజులు టైం ఇచ్చాను. పోయినసారి కన్నా ఎక్కువ అధిక సంఖ్యలో పబ్లిక్ రావడం, అనేక టైప్ పిటిషన్స్ అన్నీ ఏమి చూసినా last end of the day భూ సమస్య మాత్రమే ఉంది. ఈ 10 సంవత్సరాల్లో భూదందాలు ఎక్కువై, అక్రమ దందాలు ఎక్కువ చేసి ఇక్కడ ఉన్న కొంతమంది రాజకీయ నాయకులే అనుకోవచ్చు, వాళ్ళ అండదండలతోని కొంతమంది ఇష్టారాజ్యంగా కొన్ని ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఆ సమస్యలు ఆ రోజు పోయి ఇన్ని రోజులు నోరు మెదుపుకొని ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారగానే వాళ్ళందరూ బయటికి రావడం జరిగింది. అలాగే నేను కూడా ఇక్కడ నుండి మానుకోట బిడ్డనే కాబట్టి, మానుకోట నుండి వచ్చాను కాబట్టి నాకు ఆటోమేటిక్ వాళ్ళందరూ నేను ఎస్టీ కమిషన్ అయినాను, మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో చాలామంది రావడం జరుగుతుంది. ఏది ఏమైనా మానుకోటలో చాలా వరకు గవర్నమెంట్ భూములు అండ్ ఎస్పెషల్లీ మా గిరిజన బిడ్డల భూములు కబ్జాలకు గురైనాయి, అక్రమంగా గుంజుకోవడం కూడా జరిగింది. ఉదాహరణకు బాబు నాయక్ తండే అనుకోండి, ఇలాంటి ల్యాండ్లు. అలా కాకుండా 551 సర్వే నంబర్, 551 సర్వే నంబర్లో అదర్ క్యాస్ట్ కూడా కానీ గిరిజన భూములే గుంజుకుంటారు.
అలాగే కొన్ని చోట్ల సర్వేలు చేయాలని, చాలామంది గుంజుకున్న భూములు సర్వే చేయాలని చెప్పడం జరిగింది. అలాంటి కలెక్టర్ గారికి వీళ్ళకు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఈ భూముల పట్ల వాళ్ళకు కావాల్సిన కొంత న్యాయం జరగాలి. ప్లస్ ఎక్కడ అక్రమాలు జరిగినో అక్కడ అన్ని చోట్ల సర్వేలు చేయాలి, రీసర్వే చేస్తారు. ఖచ్చితంగా మా మానుకోటలో ఉన్న మా గిరిజన బిడ్డలకు మాత్రం న్యాయం చేసే వరకు మాత్రం వదిలేది లేదు. ఐటీడీఏ ఏ సంబంధించిన ఏది కూడా వదలలేదు. అన్ని వింగ్లలో కూడా మేము ఆల్రెడీ రివ్యూలు చేయడం జరుగుతుంది. దేశమంతటా చేస్తున్నా. అలాగే ఇక్కడ మానుకోట నాకేం స్పెషల్గా ఏం కాదు, అన్నీ చేస్తున్నా, ఇది కూడా చేస్తున్నా. తగు న్యాయం చేసే వరకు మాత్రం ఇక్కడ చేసిన తప్పులకు శిక్ష కూడా పడుతుంది. వాళ్ళు అనుభవించాల్సిందే. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవిస్తారు, అలాగే నష్టపోయిన వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఇది మాత్రం చేస్తారు.